వరదైవసుత పరమపిత మరణించితివా నాకై ఘన చరిత. వరదైవసుత పరమపిత కొరడా జళుపులు తనువున మ్రోగగా, కొరడా జళుపులు తనువున మ్రోగగా, పరుడారావము నానందించగా, పరుడారావము నానందించగా, పరిపూజితుడా ఎలమోసితివో, పరిపూజితుడా ఎలమోసితివో మరణతుల్యమో పాపభారమును. వరదైవసుత పరమపిత దారుణి మానవ పాతకంబులను, దారుణి మానవ పాతకంబులను, దారుణ ఘోర పరాభవములను, దారుణ ఘోర పరాభవములను నేరక చేసిరని క్షమవేడి తండ్రిని, నేరక చేసిరని క్షమవేడి తండ్రిని జేరకమునుపే కోరిన పావన వరదైవసుత పరమపిత. చోరునికి పరదైసును సంగి, చోరునికి పరదైసును సంగి, మీరక బాధ్యత అమ్మను విలచి, మీరక బాధ్యత అమ్మను విలచి, చేరిన శిష్యుని తమ్మునిగా మలచి, చేరిన శిష్యుని తమ్మునిగా మలచి తీర్చితివా నీదు పుత్రధర్మమును. వరదైవసుత పరమపిత.
జార విడచితివా నా చేయేలని, జార విడచితివా నా చేయేలని, కొరబడే నాని నెనరు నాయడని, కొరబడే నాని నెనరు నాయడని, కరమేలనయా విడనాడితివని, కరమేలనయా విడనాడితివని మొరబెట్టితివా పరమాత్మునికి. వరదైవసుత పరమపిత. నీరముకై దప్పి గొంటిన నీ అడుగ, నీరముకై దప్పి గొంటిన నీ అడుగ, చిరకని చిర నీకు సర్వలోకహితుడా, చిరకని చిర నీకు సర్వలోకహితుడా, పారము దప్పిన పాతకులెల్లరూ, పారము దప్పిన పాతకులెల్లరూ ఘోరముగా నిను అపహసించితిరా. వరదైవసుత పరమపిత. సొరవడి నీ క్రియల పూరితి చేసి, సొరవడి నీ క్రియల పూరితి చేసి, ధరలో నీ విధి సమాప్తమైనదని, ధరలో నీ విధి సమాప్తమైనదని, మొరనిడి తండ్రికి ఆత్మను సంగి, మొరనిడి తండ్రిని ఆత్మను సంగి, నెరవేర్చితివాని తండ్రి వాక్యమును. వరదైవసుత పరమపిత. మరణించితివా నాకై ఘన చరిత. వరదైవసుత పరమపిత.